TV7 న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని మండలం కె అఖిల్ కుమార్ సన్ ఆఫ్ నాగేంద్ర మాంత్రికే గ్రామం సర్వేనెంబర్100 పై క్లారిటీగా కోర్టు ద్వారా ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకున్నాం. సాగు ఎలా చేస్తారు అని మీడియా సమావేశం ముందు మాట్లాడారు.
అమ్మగారైన రాజమ్మ గారు మాపై కొన్ని ఆరోపణలు చేసినారు. అది బోరుబావి ధ్వంసం చేసినామనేసి, పంట నష్టం కలిగించినామనేసి, ఏదో పంటకు నింపు పెట్టినామనేసి ఇలాంటివన్నీ ఫ్లెక్సీలు పట్టుకొని చిన్న ధర్నా లాంటివి ఏదో చేసినారు. వీళ్ళంతా మాపై కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఇలాంటివి మా ఆస్తుల్ని లాక్కోవాలనే ఉద్దేశంతో ఇలాంటివి చేస్తున్నారు. మా తాతగారు కె అయ్యప్ప గారికి ముగ్గురు కొడుకులు, కె పెద్ద ఈరన్న, కె చిన్న ఈరన్న, కె నాగేంద్ర. వీరికి మా తాతగారైన కె అయ్యప్ప గారు 1981లో 6 ఎకరాల 45 సెంట్ల భూమిని కొనుగోలు చేసినారు. అది కొన్ని కారణాల వల్ల 1995లో కోర్టులో కేసు వేయగా 1999లో మాకు అనుకూలంగా జడ్జిమెంట్ అనేది వచ్చింది. అందులో ఆ 6 ఎకరాల 45 సెంట్ల పొలాన్ని మేము అనుభవిస్తున్నాం అప్పటి నుంచి. దానికి సంబంధిత జడ్జిమెంట్ కాపీ ఇది. 1999లో మా తాతగారి నుంచి వచ్చిన మేము కోర్టులో గెలిచినప్పటి జడ్జిమెంట్ కాపీ ఇది. ఇది ఇలా ఉండగా మా పెద్ద పెద్ద నాన్నగారికి ఆయన కె పెద్ద ఈరన్న గారికి 2 ఎకరాల 41 సెంట్లు, మా రెండో పెద్దనాన్న కె చిన్న ఈరన్న గారికి 2 ఎకరాల 40 సెంట్లు, మా నాన్నగారైన కె నాగేంద్ర గారికి 1 ఎకరా 60 సెంట్ల భాగాలు పంచుకున్నారు. ఆ 1 ఎకరా 60 సెంట్ల భాగం పంచుకోగా అందులో మొన్న రీసర్వే భాగంగా మా నాన్నగారికి 80 సెంట్ల భూమిని మా నాన్నగారి పేరు మీద చేయడం జరిగింది. మిగతా 80 సెంట్లను కొద్దిగా వంక ఇలాంటివి సాగు చేసుకోలేకపోవడంతో మా నాన్న ఆర్థిక స్తోమతల వల్ల సాగు చేసుకోలేకపోయాడు 1 ఎకరా 60 సెంట్లు. కనుక అప్పుడు అధికారులు ఏమన్నారంటే, మిగతా పూర్తి ఎప్పుడైతే మీరు సాగు చేసుకుంటారో ఆ భూమిని మీ పేరు పైన ఎక్కిస్తామనేసి మిగతా రిమైనింగ్ 80 సెంట్ల భూమిని మిగులు భూమి కిందగా పెట్టేసినారు రెవెన్యూ అధికారులు. అప్పటి నుంచి మేము ఏదైతే ఉందో ఆ పొలాల్లోకి మేము ఎప్పుడైనా మా పొలంలోకి మేము వెళ్తుంటే దుక్కి దున్నా ఇంకోటి చేసినా మా పెద్దనాన్న కొడుకులు అక్రమంగా చొరబడి మా పైన దాడులు చేసి ఇలాంటివన్నీ పాల్పడేవారు. చాలాసార్లు మా పైన దాడులు చేసినారు. మేము అందుకు పెద్ద తుంబళం పోలీస్ స్టేషన్ కూడా ఆశ్రయించినాం. ఫస్ట్ మొదట కుటుంబ పెద్దల సమక్షంలో, తర్వాత ఊరి పెద్దల సమక్షంలో చాలాసార్లు పంచాయతీలు చేసిన వాళ్ళ తీరు మారకపోవడంతో గత సంవత్సరం మేము మా నాన్నగారైన కె నాగేంద్ర గారు తరపున మేమందరం వెళ్ళి పోలీస్ వారిని, పెద్ద తుంబళం పోలీస్ వారిని ఆశ్రయిస్తే వారు వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధిత ఎఫ్ఐఆర్ కాపీ ఇది.
అయినా వారి తీరు మారకపోవడంతో ఇంకా అయినను వాళ్ళు పొలంలోకి వస్తే దౌర్జన్యం చేయడము ఇలాంటివి ఇలాంటివి చేస్తూనే ఉన్నారు. అయినా ఇంక ఇలా అయితే కుదరదనేసి మా నాన్నగారు ఆఖరికి కోర్టు వారిని ఆశ్రయించడం జరిగింది. అప్పుడు గౌరవ కోర్టు వారు మా నాన్నగారికి ఫేవర్గా ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది గత ఒక 10 రోజుల కిందట. ఇది ఏదైతే ఇంజక్షన్ ఆర్డర్ కాపీ ఇది మా నాన్నగారికి అనుగుణంగా ఏదైతే ఇంజక్షన్ ఆర్డర్ రావడంతో వాళ్ళు ఇంకా వీళ్ళని లీగల్గా ఎటువంటిది చేయలేము అనేసి తెలిసి వాళ్ళకు ఇలాగా మా పైన ఇట్లా మమ్మల్ని బ్లేమ్ చేయడానికి ఇలాగా మా గౌరవము మర్యాదల్ని ఇలా తీసేస్తే వీళ్ళు ఎప్పటికైనా కానీ లొంగుతారు, వాళ్ళ భూమిని వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు అనే దురుద్దేశంతో ఇలాంటి నీచమైన పనులకు ఒడిగడుతూ ఇలాంటి మాపై సంబంధం లేకుండా వాళ్ళు అత్యాశతో ఇలాంటి నీచమైన పనులకు ఒడిగడుతున్నారు. కావున ఎలాగైనా మీడియా సోదరులకి, మీడియా వాళ్ళకి అందరికీ నేను ఆనబుల్ రిక్వెస్ట్గా చెప్తున్నది ఒకటే ఒకటి, ఇలాంటి వారిని ప్రోత్సహించొద్దండి. ఇది ఆల్రెడీ కోర్టులో ఉంది, ఇట్లా మా తరపున ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది ఆల్రెడీ. ఇలాంటి వాటిని మీడియా వాళ్ళు సహాయం తీసుకొని వాళ్ళు ఇంకా రెచ్చబోతున్నారు. ఇలాంటి వాళ్ళని ఇంకోసారి మీరు ప్రోత్సహించకుండా ఉంటారని మనవి చేస్తున్నాను. కె అఖిల్ కుమార్.